శివాలయాల్లో అడుగుపెట్టగానే మనకు ముందు కనిపించే వ్యక్తి ఎవరో తెలుసా? అది మన నందీశ్వరుడు. సాధారణంగా నందీశ్వరుడిని ముందుగా దర్శించుకుని ఆ తర్వాతే పరమేశ్వరుడిని దర్శనం పొందుతారు. నందీశ్వరుడి రెండు కొమ్ముల మధ్య నుంచి దేవుడిని చూడటం ఒక ప్రత్యేక ఆచారం. కొన్ని చోట్ల భక్తులు నందీశ్వరుడి చెవిలో తమ అభీష్టాన్ని కూడా చెప్పుకుంటారు. దీనికి కారణం ఏమిటంటే నందీశ్వరుడు పరమేశ్వరుడికి ద్వారపాలకుడు. ఆయనకున్న ప్రాధాన్యత అంతే. పవిత్ర కార్తీక మాసం సందర్భంగా నందీశ్వరుడి చరిత్రను పరిశీలిస్తే అది మరింత అర్థమవుతుంది. పూర్వం శిలాదుడు అనే ఋషి ఉన్నాడు. గౌరవం, జ్ఞానం కలిసినప్పటికీ సంతానం లేకపోవటంతో అతను బాధపడేవాడు. సంతానం కోసం పరమశివుని తపస్సు చేశాడు. కొన్ని వేల సంవత్సరాల పాటు నిరంతరం తపస్సు కొనసాగించిన శిలాదుడు నిష్ఠ తగ్గలేదు. చివరికి శివుడు ప్రత్యక్షమై శిలాదుడికి తనకు అయో నిజమైన కుమారుడి రూపంలో వరం ఇవ్వాలని అన్నారు. శివుడు శిలాదుడి భక్తి చూసి సంతోషించి ఆయనకు కుమారుడు నందీశ్వరుడి రూపంలో అనుగ్రహం లబ్ధమయ్యాడు. ఇదే కారణం శివాలయంలో నందీశ్వరుడికి ప్రత్యేక స్థానం. ఆయన ద్వారపాలకుడిగా భక్తుల ఆశీస్సులను దేవునికి చేరవేస్తాడు.